Bhakti now become business. భక్తి పేరిట వ్యాపారం అనేది ప్రజెంట్ ట్రెండ్. చాలామంది పనికిమాలిన సన్నాసులు ఎలా బ్రతకాలో తెలియక బ్రతుకులు నాశనం చేస్తూ అమాయకులవి వారి యొక్క కష్టాన్ని దోచుకుంటూ దర్జాగా బ్రతికేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఆశ్రమాలు, పీఠాలు ఇవన్నీ కూడా ఉంటా ఉన్నాయి. ట్రస్ట్ల పేరిట, ఎన్జిఓల పేరిట, సొసైటీల పేరిట వీరికి కొన్ని లిటిగేషన్స్ తెలుసు. వాటి ఆధారంగా ల్యాండ్స్ని గ్రాబ్ చేయడం, పీఠాల్ని నెలకొల్పటం, భక్తుల్ని రప్పించుకోవటం, వాళ్ళని రకరకాల విచిత్ర ఉపన్యాసాలు చెప్పి వాళ్ళకి తద్వారా వాళ్ళ నుంచి దోపిడీని సాగించటం, ఇది నిరంతరంగా జరుగుతున్న ప్రక్రియ. కేవలం ఒక చోట ఒక వ్యక్తి చేస్తున్నది కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా, తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా పుట్టగొడుగుల్లాగా పేట్రేగిపోతున్న పరిస్థితి. దయచేసి ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా అవేర్నెస్తో ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరుగుతోంది, గొంతు చించుకోవడం జరుగుతోంది. భక్తి బిజినెస్ అయితే దీనికి గల ప్రధాన కారణం ఏంటి అంటే మనలో ఉన్నటువంటి బలహీనతలు. ఆ బలహీనతలు ఏంటి అంటే సాధారణంగా ప్రతి మనిషికి ఉండేవే. కష్టాలు వచ్చినప్పుడు మనం డల్ అయిపోతాం. కాస్త ఏదో ఒక చిన్న ఆనందం రాగానే, ఏదో ఒక మంచి గుడ్ న్యూస్ రాగానే, నాలుగు రూపాయలు రాగానే చెలరేగిపోతూ ఉంటాం. ఈ కాన్ఫిడెన్స్ అనేది లో లెవెల్లో ఉంటుంది, హై లెవెల్లో ఉంటుంది. లో లెవెల్లో ఉండేటప్పుడు మాత్రం మనం ఈ భక్తి పేరిట వ్యాపారం ఎవరైతే చేస్తారో వాళ్ళకు బుక్ అయిపోతాం. అట్ the same time మరికొన్ని బలహీనతలు కూడా ఉన్నాయి. విపరీతమైన కోరికలు, వస్తు ప్రేమ, వాత్సల్యము, గొంతెమ్మ కోర్కెలు, ఇలా రకరకాలుగా వీటి నడుమ కూడా మనం చిక్కుకుని ఉండటం వల్ల వాటిని మేము నెరవేరుస్తామని చెప్పేసి వీళ్ళందరూ కూడా తంత్ర మంత్రాల పేరిట రెడీగా ఉంటారు మిమ్మల్ని దోచుకోవడానికి. సో ఈ భక్తి పేరిట వ్యాపారం జరగడానికి ప్రధాన కారణం ఎవరు? మూల కారణం మనమే, మనలో ఉన్నటువంటి బలహీనతలే. ఇది కనుక అర్థం చేసుకోకపోతే మనం ముందుకు వెళ్ళలేం. ఏంటా బలహీనతలు అనేది క్షుణ్ణంగా మనకి మనమే అధ్యయనం చేసుకోవాలి. అంతరాత్మ ప్రబోధనం అనేది పెద్ద సబ్జెక్ట్, ముఖ్యమైన సబ్జెక్ట్ మన సనాతన ధర్మంలో అంతరాత్మ ప్రబోధనం. భగవాన్ రమణులు కూడా చెప్పింది ఇదే, నేను అనే సబ్జెక్ట్ మీద ఎక్కువగా ఆలోచించు, మౌనాన్ని ఆశ్రయించు, దాన్ని పరిశోధించు, ఆటోమేటిక్గా నీకు రియలైజేషన్ వస్తుంది అని. అలాగే జగద్గురువు శ్రీకృష్ణుల వారు చెప్తున్నది ఏంటి అంటే కర్మ మీద దృష్టి పెట్టు అని. సో ఇక్కడ ఎవరూ కూడా మన కర్తవ్యాల్ని, బాధ్యతల్ని ఒరిజినల్ గురువులు కానీ, మన దైవాంశ సంభూతులు కానీ, కారణ జన్ములు కానీ ఎవరు కూడా మన కర్మను విడిచిపెట్టి మన బాధ్యత బాధ్యతల్ని పక్కన పెట్టేసి ముందుకు వెళ్ళమని చెప్పలా.
మనం మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూనే ముందుకు సాగుతూ పరమపదాన్ని చేరమని చెప్పారు. కానీ మనం ఎప్పుడో సైడ్ ట్రాక్ పట్టేశాం. కాబట్టి నేను ముందుగానే చెప్పాలనుకుంటుంది, భక్తి ఈ బిజినెస్కి కారణం ఏంటంటే మనలో ఉన్నటువంటి బలహీనతలు. తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే షిరిడి సాయిబాబా అనే ఒక ట్రెండ్ నడిచింది. నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి నైన్టీన్ సిక్స్టీస్ మధ్య మెల్లగా స్టార్ట్ అయ్యి షిరిడి సాయిబాబా అనే కేంద్రంగా ముందు ఒక ట్రెండ్ నడిచింది. జనరల్గా ఏదన్నా ఒక కొత్త సినిమా వస్తే పాత సినిమాలు మర్చిపోయి ఆ కొత్త సినిమా కోసం క్యూ లైన్లో నిలబడినట్లుగా షిరిడి సాయిబాబా ఒక అవధూతగా, ఒక గురువుగా, ఒక దేవాది దేవుడుగా రకరకాలుగా ఆరాధింపబడడం స్టార్ట్ అయింది. ఆ వేవ్లో చాలామంది సాయిబాబాకు సంబంధించినటువంటి గురువులుగా అవతరించారు చాలామంది. అందులో సక్సెస్ అయిన వాళ్ళు బాలసాయి, సత్యసాయి, ఇలా రకరకాలైనటువంటి సాయి రూపాలు వెలసాయి. వీళ్ళందరూ కూడా చెప్పుకునేది మేము కారణ జన్మలం, అవధూతలం, గురువులమని. వారికి భక్తులు ఉన్నారు. ఇది కొంత పరిధి వరకు పర్వాలేదు, బాగానే ఉంది, యాక్సెప్ట్ చేయొచ్చు అని అనుకున్నా కూడా ఆ తర్వాత కల్కి భగవాన్ వంటి వారు కూడా పుట్టుకొచ్చారు. ఈ కల్కి భగవాన్ ఏకంగా పదకొండో అవతారం అనమాట. సో ఇలా ఆ తర్వాత యోగా, ధ్యానము ఇత్యాది రిలేటెడ్ బాబాలు, యోగా బాబాలు, ధ్యాన బాబాలు పుట్టుకొచ్చారు. ఇంకోటి మెన్షన్ చేయలేదు, ఆయుర్వేద బాబాలు కూడా పుట్టుకొచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా అవధూతలు అనే ట్రెండ్ కూడా నడుస్తోంది. అవధూతలు. సో ఈ అవధూతలు అనే ట్రెండ్ నడవటం కూడా మనం అబ్జర్వ్ చేయాలి. ఏంటి ఇదంతా, మనం ఎక్కడ కొట్టుకుపోతున్నాం, అసలు మనం ఏది గుర్తుపెట్టుకోవాలి, ఏది మన బ్రెయిన్లో చొరబడుతోంది, ఇవన్నీ కూడా మనం చూడాలి. ఇందులో కొంతమేర సత్యం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అవన్నీ పక్కన పెడితే మన తల్లిదండ్రులను మర్చిపోయి ఊరంతా సేవ చేస్తామంటే ఎంత వివేకమో, మన ఇంట్లో ఉన్న వాళ్ళకి మనం రక్షణ కల్పించకుండా ప్రపంచాన్ని ఉద్ధరించేస్తాను అనడంలో హీరోయిజం ఉందా? లేదు కదా. అలాగే మన సనాతన ధర్మం మనకు అందించినటువంటి సారంని మర్చిపోయి, మన గురువుల్ని మర్చిపోయి కొత్తగా వచ్చేటటువంటి ఈ ట్రెండ్స్ని ఫాలో అయ్యేటటువంటి మనిషి మానసిక స్థితి వలన ఇదంతా జరుగుతూ ఉంది. దీన్ని క్యాష్ చేసుకోవటం, ఈ ఎమోషన్స్ని వారి యొక్క ఎన్రిచ్మెంట్ కోసం ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఫేక్ గురూస్ ఈ ఫేక్ గురూస్ వీళ్ళందరికీ ఒక అవగాహన ఉంటుంది, మేము చేస్తున్నది మోసం, మోసపోతున్నది అమాయకులు అని. కానీ వారికి పాపభీతి, ఈ ఈశ్వరుడు ఏదో చేస్తాడు ఇలాంటివి ఏమి ఉండవు. కారణం వారికి ధనకాంక్ష ఎక్కువ, విపరీతమైన ధనకాంక్ష. కొంతమేర పాపులరిటీ పాపులారిటీ అయ్యాక ఈ గురువులు కానీ ఎవరు కానీ వారి చుట్టూ చేరేటటువంటి ఆ భజన బృందం, విపరీతంగా వస్తున్నటువంటి ధన ప్రవాహం, ఇవన్నీ చూసి ఎహ ఇక మనకి దేవుడితో సంబంధం ఏంటి అనే అహంకారానికి పోయి చిత్ర విచిత్ర వ్యాఖ్యానాలు చేస్తూ, పుస్తకాలు రచిస్తూ, నోటికేదొస్తే అది అక్షర రూపం దాల్చి దాన్ని గ్రంథాలుగా ప్రచురితం చేస్తూ మనుషుల యొక్క సహజత్వాన్ని కోల్పోయేలా చేస్తూ ఉన్నారు. భారతీయుల సహజత్వాన్ని కోల్పోయేలా చేస్తున్నారు. వీరెవరు కూడా భారతీయత గురించి, సంస్కృతి సంప్రదాయాల గురించి సద్భావనతో ఏ రోజు చెప్పినట్టు చెప్పిన దాఖలాలు లేవు. కేవలం వీళ్లకున్నటువంటి పైత్యాన్ని మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. సో మీరు ఈ సైకిల్ని అర్థం చేసుకోండి. నేను చెప్పింది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి, నేను అంతకు ముందుకు వెళ్ళట్లేదండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఇలా ఇంకా పోతానే ఉంది మనకి. ఎక్కడ షిరిడి సాయిబాబా, ఎక్కడ అవధూతలు. షిరిడి సాయిబాబా ఒక అవధూతగా వచ్చినటువంటి వ్యక్తిని, ఒక గురువుగా భావించాల్సిన వ్యక్తిని, మహా అయితే సరే దేవుళ్ళలో ఒక దేవుడిగా భావించాల్సిన వ్యక్తిని సాయి సత్యనారాయణ వ్రతం అంటారు, సాయి శివతత్వం అంటారు, సాయి కృష్ణ అంటారు, సాయి లక్ష్మీ వ్రతం అంటారు. ఇలా అన్నమాట విపరీత పోకడలు. ఇవి సృష్టిస్తున్నది ఎవరు అంటే ముందుగా చెప్పుకున్నట్లుగా మనకి విపరీతంగా సాయిబాబా అంటే ఇష్టం కాబట్టి వీడి వీడిని ఏ విధంగా క్యాష్ చేసుకోవాలని ఆలోచించేటటువంటి కొంతమంది దొంగలు, దొంగ వ్యాపారులు, భక్తి పేరిట చేసే వ్యాపారులు. ఇదిగో నువ్వు కేవలం సాయిబాబాను పూజిస్తున్నావు, నీకు అంత అనుగ్రహం రాదు, సాయి లక్ష్మీ వ్రతం చేయి, సాయి సత్యనారాయణ వ్రతం చేయి, సాయి కృష్ణ వ్రతం చేయి. సాయిబాబా గురువు, ఆ గురువు పాదాల దగ్గర శివలింగం, ఆ గురువు పాదాల దగ్గర ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఎప్పుడు ఎప్పుడు వ్యక్తి? మన తాతల ముత్తాతల ముత్తాతల ముత్తాత కదా ఆయన. సో బేసిక్ కామన్ సెన్స్ ఉండదు. మన కోరికలు నెర నెరవేరిపోవాలి అంటే అవతలోడు ఆ గురువు అన్న గురువు అనేవాడి తాలూకా ఏదన్నా తాగడానికి రెడీ అయిపోతారనమాట. సో ఈ పోకడ అనేది మనం ఆలోచించండి, కొంచెం విచక్షణతో ముందుకు వెళ్ళండి. ఇక్కడ నేను క్రిటిసైజ్ చేయట్లేదు. ఎంత పరిధి మేరకు మనం ఆలోచన అంటే ఉండాలి, ఆ వలయంలో ఎంత అంటే కొంచెం స్పృహ కలిగి ఉండాలి అనేదే ఇక్కడ నా ఉద్దేశ్యం. ఒక్క షిరిడీ సాయిబాబాని బేస్ చేసుకొని ఇన్ని ఫేక్ వచ్చాయి. సత్యసాయిబాబా వల్ల ఇంకా కొత్త చెప్పాలంటే అనంతపురంలో మంచినీళ్ళ సదుపాయం వచ్చింది. కొంతమంది మహానుభావులు ఉన్నారు, సత్యసాయిబాబా లాంటి మహానుభావులు ఉన్నారు. కానీ వీళ్ళ బేస్మెంట్ చూసుకుంటే మళ్ళీ అది ఒక అబద్ధం మీదనే నిలబడింది. కానీ సత్యసాయిబాబా ఇక్కడ నేను హైలైట్ చేయాలి, ప్రత్యేకమైన వీడియో చేస్తాను. సత్యసాయిబాబా గారు తాను చివరి క్షణం వరకు కూడా ఎంత సేవ చేశారంటే, అలాగే సనాతన ధర్మం గురించి ఎంత గొప్పగా చెప్పారంటే, ఆయన చేసిన మ్యాజిక్లు అవన్నీ పక్కన పెట్టేస్తే ఆయన భజనలు కానీ అవన్నీ కూడా మెస్మరైజింగ్గా ఉంటాయి. ఇలా కొన్ని ఉంటాయి ఓకే, కానీ వీరి పేరుతో ఈ బాలసాయి ఫేక్, కల్కి భగవాను ఫేక్, కల్కి భగవాన్ ఫేక్, అది డౌటే లేదు. ఈ యోగా ధ్యాన బాబాలు అయితే ఎంతమంది ఉన్నారో లెక్కలేదు. ఇక ఈ అవధూతలు టోపీ అమ్మను పరిచయం చేశారు ఒక మేధావి, మనలో ఉన్నటువంటి మేధావి.
ఆ టోపీ అమ్మ అసలు ఆ ఎక్స్ప్రెషన్స్తో ఆ టోపీ అమ్మగారి గురించి పరిచయం చేయడంతో ఇక అందరూ ఆవిడ చుట్టూ తిరిగారు. ఏమైంది? చూడండి రా, అదేంట్రా సనాతన ధర్మం, అదేంట్రా హిందుత్వం అంటే అలా వెళ్ళిపోతున్నాం మనం. అంతేకాదు, ఈ ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు. దశమహావిద్యలు, భగలాముఖి, జ్వాలాముఖి, వారాహి, ప్రత్యంగిర, కాళి, ఆయుర్వేదం, రత్నాలు, ఇలా కొత్త ట్రెండ్లు కూడా వచ్చినాయి. ఇప్పుడు దశమహావిద్యలు ట్రెండ్ బాగా నడుస్తూ ఉంది. సిద్ధులు వస్తాయంట దశమహావిద్యల్ని పూజ దశమహాశక్తుల్ని పూజిస్తే దశమహా విద్యలు సారీ ఆ అమ్మవారిని పూజిస్తే మనకి సిద్ధులు వస్తాయి. బుద్ధిగా కూర్చొని రెండు నిమిషాలు ధ్యానం చేయలేని మనకి సిద్ధులు వచ్చేస్తాయి. ఏంటి ఈ ఫేక్ గురువుల్ని నమ్మేసి వాళ్ళు చెప్పినట్లుగా హోమగుండాలను ఏర్పాటు చేసేసి అందులోకి హవిస్ చేసేస్తే మనకు సిద్ధులు వచ్చేస్తాయి. దానికి ఒక లక్ష రూపాయలు చెల్లించేస్తే వాడికి వస్తుంది సిద్ధి, ధనసిద్ధి. మనకేమొస్తుంది? పెద్ద రంధ్రం. అసలు సిద్ధులెందుకు? కనీస ఆహార నియమాలు పాటించం, క్రమశిక్షణ ఉండదు, జపమే ఒకరోజు చేస్తాం ఒకరోజు చెయ్యం, ఎన్నో రకాలైనటువంటి వంకర టింకర జీవితాన్ని గడుపుతూ ఉంటాం మనం. మనకి సిద్ధులు వచ్చేయాలి. మోక కరెక్ట్గా మనం మఠం వేసుకుని కూర్చోలేము ఒక అరగంట, వాతపట్లు ఒక్కొక్కరికి సిద్ధులు వచ్చేయాలి. సిద్ధులు అంటే ఏంటి? ఒకప్పుడు సిద్ధులు ఉండేవాళ్ళు అంటే వాళ్ళు లోక కళ్యాణార్థం, వారు ఎవరికైనా కనబడే వాళ్ళ, వాళ్ళకు వచ్చినా కూడా ప్రదర్శించేవాళ్ళ. ఓ వాళ్ళ వాళ్ళ తపశ్శక్తి వల్ల వారికి వచ్చినా కూడా వారు ఎక్కడ కూడా వాటిని యూజ్ చేసేవాళ్ళు కాదు. అది ప్రకృతి విరుద్ధం. శ్రీకృష్ణుడు అంతటి వాడు అన్ని కళలలో ఆరితేరిన వాడైనప్పటికీను ఎక్కడ పడితే అక్కడ తన యొక్క విద్యల్ని ప్రదర్శించలేదే. కేవలం దుష్ట శిక్షణార్థం మాత్రమే, దుష్ట సంహారణార్థం మాత్రమే ఆయన వినియోగించారు. మిగతా అంతా కూడా నార్మల్గానే ఉన్నారే. శ్రీకృష్ణుడు చిన్న పిల్లాడైనప్పుడు అతను అతని చుట్టూ చేరినటువంటి గోపికలు, ఇతర బాలుర్లు అతన్ని ఆట పట్టించడానికి అని చెప్పి పేడ పేడ ముద్దలు ఉంటాయి కదా, వాటిల్ని తీసుకొచ్చి మొహం అంతా అంటిస్తారు. చుక్క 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 అంటిస్తే ఆయన దాన్ని ఎంత ఎంజాయ్ చేస్తాడో శ్రీకృష్ణుడు. అంతటి జగద్గురువు అంత కిందికి దిగి అందరితో సమానంగా హాయిగా మన మనలాగే ఉంటూ మన మధ్యనే ఉంటూ మనల్ని తీర్చిదిద్దినటువంటి భగవద్గీతను అందించిన వ్యక్తి జగద్గురువు శ్రీకృష్ణుడు. ఆయన ఎప్పుడూ సిద్ధుల్ని ప్రదర్శించలేదే. సిద్ధుల్ని అంటే మీన్ సిద్ధులు ఒకళ్ళు ఉన్నా కూడా దుర్వినియోగం చేయలేదే. వీటి పేరిట ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ దశ మహావిద్యలు, భగళాముఖి, మీ దగ్గరికి ఈ పేరుతో వచ్చేటటువంటి వాళ్ళని ప్రశ్నించండి, ప్రశ్నించండి. అసలు ఏ ప్రాతిపదికన మీరు చేస్తున్నారు, ఏంటి అసలు? ఒక అగ్రిమెంట్ రాసుకోండి. ఇదిగో ఈ పూజ కోసం నీకు పదివేల నూట పదహారులు రాస్తున్నాను, నువ్వు దశమహావిద్యలు పూజ ఏదో చేస్తున్నావు అంటావు అంటున్నావు, ఇది ఇరవై ఒక్క రోజుల్లో నాకు ఇది నా కోరిక నెరవేరకపోతే నాకు రిటర్న్ ఇచ్చే, రీఫండ్ ఇచ్చే అని చెప్పాలి. వాళ్ళు ఎవరు, ఎందుకంటే నీకు విశ్వాసం లేదని వేస్తారు, నువ్వు మనస్ఫూర్తిగా చేయలేదంటారు. మరి అదేదో మనస్ఫూర్తిగా వీడే చేసుకొని ప్రతి ప్రతి ఒక్కడి దగ్గర పదివేల నూట పదహారులు లక్ష నూట పదహారులు కొట్టకూడదు కదా.
వీడే అదే విశ్వాసంతో చేయొచ్చుగా, వీడికే విశ్వాసం లేదని అర్థమైపోతుంది కదా, పక్కోడి దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడంటే. క్రాస్ చెక్ చేసుకుందాం, ఒకసారి ఆలోచిద్దాం. సో ఈ బగలాముఖి, జ్వాలాముఖి, వారాహి, ప్రత్యంగిర, కాళి అనేవి మహాశక్తులు, మన చుట్టూతా ఉంటాయి. అవి వాటి వాటి కర్తవ్యాల్ని నిర్వర్తిస్తూ ఉంటాయి. వాటిని ఇప్పుడు మనం పిలిచి వాటి వాటి మన తుచ్చమైన కోరికల కోసం, అమ్మా కాళీమాత నాకు ఎగ్జామ్లో ఫస్ట్ మార్కులు రావాలి, అమ్మా కాళీమాత నా నేను ఇవాళ వైజాగ్ వెళ్తున్నాను బస్సు మిస్ అవ్వకూడదు, ఇలాంటి పిచ్చి కోరికలు కోరుతారా? పోనీ మన నా భారతదేశం బాగుండాలి, ఈ దేశంలో సనాతన ధర్మం వైభవంగా వెలుగొందాలి, అప్పుడే ఇక్కడ ఉన్నటువంటి అన్ని మతాల వారు బాగుంటారు, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకి స్వార్థం పోవాలి, కాస్తన్న రాజనీతిజ్ఞతతో పరిపాలన, ప్రజా పరిపాలన ప్రజా రంజకంగా కొనసాగేలా చేయాలి, వీళ్ళందరిలో రాముడు పూనాలి, రాముడి యొక్క పరిపాలన వీరి ద్వారా జరగాలి, రాముడి హయాంలో ఎలా జరిగింది అలా అని అలాంటి సంకల్పం చేస్తే ఓకే. అలాంటి జప అలాంటి వాటికి జపాలు కూడా అక్కర్లేదు, డైరెక్ట్గా కాళీమాత అని తలుచుకుని ఈ క్షణం కూడా మనం ఆ కోరుకున్న ఎంత సంతోషిస్తుందో అమ్మవారు, వీడు కదా నాకు అసలైనటువంటి బిడ్డ అని. కొంతమంది ఈ దేవీ దేవతల్ని ఎంతగా అవమానిస్తున్నారంటే, ఇది నేను మీకు ఆధారాలతో సహా కూడా చూపిస్తాను, కొంచెం వినడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఈ అమ్మవార్ల ముందు, ఈ అమ్మవార్ల విగ్రహాల ముందు రతిక్రీడ, మంత్రోచ్చారణలతో కూడిన రతిక్రీడల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. మంత్రాలు ఇస్తారు, జపాలు చేయమంటారు. ఆ అమ్మవారి విగ్రహం ముందు, ఈ సోకాళ్ళు దొంగ గురువు ముందు రతిక్రీడ జరపాలి వారు చెప్పినట్లుగా. రతిక్రీడ అంటే అర్థమవుతుంది కదా, అలా చేస్తే సిద్ధులు వస్తాయంట. ఇది కూడా జరుగుతుంది, జరగట్లేదు అనడానికి ఏమాత్రం నేను నేను ఆధారాలతో సహా చూపిస్తాను మీకు. బొమ్మ బ్లాస్టే ఒక్కొక్కడికి. బిందుమాత, గిందుమాత చాలామంది ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా చెప్తాను నేను. ఇప్పుడు నేను కోడ్ వర్డ్లో చెప్పాను, ఒరిజినల్ పేర్లు కూడా చెప్తాను. సో వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఈ అమ్మవార్లను అవమానిస్తున్నారు. అమ్మవార్లు అంటే భూతు పదాలకి భూతు పదాలతో ఆరాధించటం, మద్యము, మాంసము వీటితో ఆరాధిస్తేనే అమ్మవారు అనుగ్రహిస్తుందని. అమ్మ అంటేనే ఆ పేరులో సాత్వికత, అమ్మ ఆ పేరులోనే సృష్టి మొత్తం తత్వం నిబిడీకృతమై ఉంటుందే. దాన్ని నువ్వు మద్య, మాంస, ఇతరత్ర వికృతమైనటువంటి పదార్థాలతో ప్రసన్నమయ్యేలాగా ఎందుకు చూస్తున్నావు? ఒకవేళ ఆ విధానాలు ఎక్కడైనా ఉన్నాయి, ఏ మారుమూల ఎక్కడో ఉందనుకుందాం, భారతదేశంలో ఎక్కడో ఏదో మూల ఏదో ఒక చోట ఒక ఆచార పరంపర కొనసాగుతుంది అనుకుందాం. అక్కడ ఆ ఆచార పరంపర కొనసాగడానికి గల కారణం చాలా పెద్దదై ఉండొచ్చు. కేవలం అది ఆ ప్రాంతానికి మాత్రమే రూల్. కొన్ని కొన్ని గిరిజన ప్రాంతాల్లో, కొన్ని కొన్ని ఆటవిక తెగల వద్ద వారికి కొన్ని సంస్కృతులు ఉంటాయి. ఒక ము నేను ఆఫ్రికా ఆఫ్రికాలో ఉన్నటువంటి ఒక ట్రైబల్, ఆఫ్రికా తెగల్లో ఆ ఏరియాలో ఉండేటటువంటి ఒక ట్రైబల్ నేను చూసా ఒక వీడియో. అక్కడ ఏం జరుగుతుందంటే, అక్కడ ఆ ట్రైబల్స్ కొన్ని రూల్ ఏంటంటే ముప్పై ఏళ్ళు వచ్చిన తర్వాత మాత్రమే వాడు వివాహానికి అర్హుడు. కానీ వాడు ఒక పెద్ద దున్నపోతుతో ఫైట్ చేయాలి, దాన్ని ఓడించాలి, అది కొమ్ములతో పొడిచినా తట్టుకొని నిలబడాలి, అప్పుడే వాడికి పెళ్ళికి అంగీకరిస్తారు, లేకపోతే వాడు ఉండిపోవాల్సిందే. మరి ఆ రూల్ అక్కడ సంస్కృతి అది ఉందని చెప్పేసి మనం దాన్ని మొత్తం ప్రపంచానికి అప్లై చేయలేంగా.
అలా కొన్ని చోట్ల ఎక్కడో చాలా చాలా అరుదుగా ఉన్నదాన్ని చాలా సహజ సిద్ధం చేసేస్తూ ఉన్నారు అమ్మవార్ల పేర్ల పేరిట. దయచేసి గమనించండి, అమ్మ అని పిలుస్తున్నాం కదా, అమ్మలో అమ్మతనాన్ని చూడాలి. కొంతమంది వాడి పేరు కూడా తలుచుకోవడం నాకు ఇష్టం లేదు. వాడు ఏమంటాడంటే, వాడికి అమ్మవారు మిడ్డీ వేసుకొని కనిపించిందంట. వాడు మంత్రజపం చేసి పడుకోగానే అమ్మవారు ప్రత్యక్షంగా మిడ్డీ వేసుకొని కనిపించిందంట. నేను వీడియో ఉంది చూపిస్తాను మీకు. మిడ్డీ వేసుకొని కనిపించడం ఏంట్రా అడిగేవాడు లేక నీకు కొడతదిరా, నీకు పక్కాగా కొడుతుంది అమ్మవారు, శక్తి కొడుతుంది. అంతేకాదండి, ఇంకేమంటాడు తెలుసా, మర్మాంగము చూపిస్తూ కూర్చుందంట వాడి దగ్గర, పరీక్షిస్తుందంట అమ్మవారు. అమ్మవారు పరీక్షించే విధానం అదే. సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. నాకు చెప్తుంటేనే టెంపర్ లేస్తుంది. వీటిని కాదు మనం నమ్మాల్సింది. ఇందులో సత్యం ఉందిరా బాబు, ఇందులో నీకు తెలీదు, నీకు నీకు తెలిస్తేనే నువ్వు నీకు అనుభవం అయితేనే ఇలాంటివి గ్రహిస్తావు అంటే, ఒరే నాయనా అవన్నీ అనుభవాలు కాదురా, నీకు భ్రమ. ఇరవై నాలుగు గంటలు ఒక పదార్థాన్నో లేకపోతే ఒక రాయిని ఊహించుకున్నా నీకు ఆ రాయి రూపంలో ఇంకేదో ఒకటి రిఫ్లెక్ట్ చేస్తుంది. మన బ్రెయిన్ కళల్లో వస్తుంది. కలలో వచ్చే ప్రతీది నిజం కాదు. కళ వేరు, భ్రమ వేరు, సత్యం వేరు. సత్యదూరమైన పనులకు భ్రమలకు దగ్గర కాకండి మీరు. వీటి వలన కూలిపోయేది మీరు, మీ కుటుంబమే. చక్కగా అమ్మవారు అంటే అమ్మవారే. ఆమెకు నువ్వు జ్వాలాముఖి అంటావా, భగలాముఖి అంటావా, ప్రత్యంగిర అంటే అనవసరం. అమ్మ అనే ఒక రెండు అక్షరాలు రాసి గోడ మీద నమస్కరించినా అది అమ్మవారే, అంతే. ఇంకా నీ కొన్ని కోట్ల పేర్లతో పిలిచినా అమ్మ అమ్మే. దాన్ని అన్ని ముక్కలు చేయక్కర్లేదు. ఇంత చిత్రవధ మనం పడక్కర్లేదు. ఇంత చిత్ర విచిత్ర పోకడలు మనకు లేవు. వీటన్నింటి నడుమ మనం కోల్పోతున్నది ఏంట్రా నాయన అంటే భగవద్గీత. ప్రధానముగా ప్రతి ఒక్కరము దూరం అయిపోతున్నది భగవద్గీతకి. ఈవెన్ నాస్తికులు పర్సనాలిటీ డెవలప్మెంట్ స్పీచెస్ ఇస్తుంటారు కదా, వాళ్ళు ఇతర మతస్థులు అంటే హిందూ ధర్మం పైన విశ్వాసం లేనటువంటి వాళ్ళు, ఇతర మతస్థులు కూడా భగవద్గీతలో కొన్ని శ్లోకాలు బాగుంటాయ్యా అంటారు. ఎంతలా ఇంపాక్ట్ చేసిందంటే యేసు భగవద్గీత కూడా రచించారు. ఈ భగవద్గీత ప్రేరణతో, ఈ గా ఈ ఇందులో ఉండేటటువంటి ఆ గాత్ర మాధుర్యంతో, ఘంటసాల గాత్ర మాధుర్యం వల్ల మన తెలుగు రాష్ట్రాల్లో, సరే అది అన్రిలేటెడ్ అయినప్పటికీ కూడా నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, భగవద్గీత మనదై మనం దూరం అవుతూ ఉన్నాం. భగవద్గీతని నమ్మనివాడు అంటే ఈ రాముడు, కృష్ణుడు వీళ్ళందరూ దేవుళ్ళు కాదు, మహా అయితే చారిత్రక పురుషులు ఇట్లా మాట్లాడతారు కదా, వాళ్ళు ఇందులో చాలా విలువైనటువంటి సమాచారం ఉంది, జీవితానికి సరిపడా సమాచారం ఉంది అని చెప్తున్నారు. కానీ మనం ఎప్పుడైనా దాన్ని కనీసం చదివామా? ఈ దొంగ గురువులు ఎప్పుడన్నా అమ్మా ఇదిగో ఈ భగవద్గీతలో పలానా అధ్యాయంలో పలానా శ్లోకం చదువు, నీకు రెమెడీ అదే, ఒకసారి అర్థం చేసుకో, నీకు క్లారిటీ వచ్చేస్తుంది అని చెప్తాడు ఎవడన్నా? భగవద్గీత పుస్తకాలు వితరణ చేస్తారా వీళ్ళు? వీళ్ళు రాసుకున్న పైత్యపు పుస్తకాలు వితరణ చేస్తారు, భగవద్గీత చేయరు. ఒరిజినల్ ఔషధం ఇచ్చేస్తే వాడి నకిలీ మందులతో పనేముంది చెప్పండి? వాడి నకిలీ మందులు అమ్ముకోవాలంటే ఈ ఒరిజినల్ ఔషధాన్ని ఇగ్నోర్ చేయాలి.
మెడికల్ మాఫియా లాగా ఇది ఒక భక్తి మాఫియా అన్నమాట. సో ఈ భగవద్గీత అనేది మనం మిస్ అవుతా ఉన్నాం ఈ చిత్ర విచిత్ర పోకడల వలన. మన ఇతిహాసాలు రామాయణం, మహాభారతాలకి దూరం అవుతా ఉన్నాం. అవేవో కట్టుకథలు, అవేవో కాల్పనికతలు, అందులో ఏముందిరా అనే స్థితికి వచ్చేసాం సినిమాల వల్ల కూడా. కొంతమంది ఇక్కడ ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మహా ఒకప్పుడు మహా నటుడు ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ అనేది ఒకటి నటించి ఆయన ఎన్నో గొప్ప పనులు చేసి ఉండొచ్చు కాక ఇది ఒక తుచ్చమైన పని సినిమా అనమాట. అందులో ఆయన ప్రధాన పాత్రలో నటించినందుకు గాను దుర్యోధనుణ్ణి గొప్పగా, ధర్మరాజుని హీనంగా ఇలా చాలా చిత్ర విచిత్ర వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. తద్వారా మహాభారతం మీద నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చేసింది మన తెలుగు రాష్ట్రాల్లో. కానీ అది సరిగ్గా అర్థం చేసుకుంటే ధర్మరాజు అనే ఒక్క పాత్రను అర్థం చేసుకుంటే చాలు, యక్ష ప్రశ్నల్ని అవగాహన చేసుకుంటే చాలు, మహాభారతంలో భాగమైనటువంటి భాగవతాన్ని, భగవద్గీతని వీటిని అధ్యయనం చేస్తే చాలు. ఎవ్వరము అధ్యయనం చేయడం, ఇంక్లూడింగ్ my self, మనం ఎవ్వరం కూడా అధ్యయనం చెయ్యం. సో ఇక్కడ ఇతిహాసాలు రామాయణ మహాభారతాలకు దూరం అవుతున్నామా? ఉపనిషత్తులు అంటే ఎవరికైనా తెలుసా? అవి ఎన్నున్నాయి? అందులో ఏ ప్రశ్నలు ఉన్నాయి? వాటికి ఉత్తరం ఏమొచ్చింది? ఉత్తరం అంటే సమాధానం ఏమొచ్చింది? ఉపనిషత్తుల కాన్సెప్ట్ ఏంటి? అది కూడా లేదు. ఇక వేదాల సంగతి పక్కన పెట్టేసేయండి. అందులో మనకు మిగిలిందే సముద్రంలోన చిన్న బిందువంత, అందులో కోటాను కోట్ల వక్రీకరణలు. ఆ మిగిలింది ఎక్కడో ఉంది, ఎక్కడ పడుందో ఎవడికి అర్థం కాదు. ఎవడు పడితే వాడు వేదాలు రాసేస్తూ ఉంటే ఇంకా రోదన తప్ప వేదన వేద అనేది ఉండదు, ఇక అంతా రోద రోతే. సో ఇది నేను గ్రహించాలి. ఇక పురాణాల విషయానికి వస్తే పురాణాలని కూడా కాల్పనికతలుగా మార్చేశారు. పురాణాలు కొంత కాల్పనికతతో చెప్పినప్పటికీ మోరల్ ఆఫ్ the story అంటారు కదా, నీతి కథలు అంటారు కదా, పేదరాశి పెద్దమ్మ, జిత్తుల మారి నక్క, ఇలా చిన్నప్పుడు కథలు చదివేవాళ్ళమా? ఆ కథలు యథార్థంగా జరిగాయా ఎక్కడన్నా? కానీ మోరల్ ఆఫ్ the story అని చివరిలో చెప్తారు. పురాణాలు కూడా దాని ఇంటర్నల్గా మనకి ఏదో ఒక సందేశం ఇస్తూనే ఉంటుంది. సృష్టి రహస్యం మొత్తం ఏ పురాణం చదివినా అర్థమవుతుంది. ఏ పురాణం చదివినా సృష్టి రహస్యమే అర్థమవుతుంది. కోటాను కోట్ల గ్రహ మండలాల గురించి క్షుణ్ణంగా అందులో అధ్యయనం చేస్తే అర్థమైపోతుంది. పురాణాలు కూడా అంత సింపుల్ కాదు. కానీ మనం ఏమైనా చదువుతున్నాం? ఒక్క మార్కండేయ పురాణం ఒక్కటి చదివితే చాలా గొప్పది అని మాకు ఈ మధ్యనే గురువు సెలవిచ్చారు. మార్కండేయ పురాణం ఒక్కటే చదివితే చాలంట. కానీ మనం చదువుతున్నామా? చదవం.
మనం ఏం చేస్తాం? దశ మహావిద్యలు, జ్వాలాముఖి, భగలాముఖి, నేను అమ్మవార్లను కించపరచట్ల, వాటి పేరుతో మనం చేసే పూజలు తంతుల్లో మునిగిపోయి మనకున్నటువంటి ఆ ఎంతో అంతో కష్టపడి సంపాదించుకున్న ఆ నాలుగు రూపాయల్లోన ఆ మూడు రూపాయలు వాడికి తగలెట్టేస్తాం. లేదు డబ్బులు లేవంటే అప్పు చేసి మరీ వాడికి ఇస్తాం. లేదా ఏ న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్తాము, నీ పేరులో హెచ్ ఉంది కాబట్టి అది తీసేయనాయన, అది నెగిటివ్ నెంబర్ ఇస్తుంది, డబల్ హెచ్ అని పెట్టుకో. ఇప్పుడు మహేష్ అని ఉందనుకోండి, మహేష్ అని చదవటం వల్ల నీకు ఇష్ అని వస్తుంది, ఆ ఇష్ వల్ల నీకు అంతా టుష్ అయిపోతుంది, ఆ హెచ్ మధ్యలో యాడ్ చేసుకో, మహేష్ అని చదువు అని చెప్తాడు వాడు. నిజంగానే అలాగే చదువుతారు జనాలు. వాడికేమో ఒక నోట్, వాడికేమో ఒక పదివేల రూపాయలు రెమెడీ ఇచ్చినందుకు నీ పేరులోన ఉన్నటువంటి ఇంగ్లీష్ అక్షరం మళ్ళీ ఓకే. ఇలా ఒకటి కాదు రెండు కాదు బొచ్చుడు మంది తయారై ఉన్నారు మనల్ని తినడానికి చెదపురుగుల వలె. కానీ మనం దాని పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. వాటి మీద పిచికారీ చేయాలి, మందు వేసి వాటిని దూరం పెట్టాలి. ఇది మనం చేయాల్సింది వ్యవసాయం. ఆధ్యాత్మిక రంగంలో వ్యవసాయం చేయాలి, కలుపు మొక్కల్ని తీయాలి. ఇవన్నిటికీ మనం దూరం అయిపోతున్నాం అనేది నా ఉద్దేశం. తర్వాత చివరిగా మనకు దశావతారాలు తెలుసు. దశావతారాల్లో సరే బుద్ధుడి అవతారం గురించి ఉన్న కాంట్రవర్సీని పక్కన పెడితే ఆ మిగతా తొమ్మిది అవతారాలు ఏంటి? ఆ మత్స్యావతారం నుంచి రాముడు కృష్ణుడు వరకు మనకేం సందేశం ఇచ్చారు ఎవ్వరికీ అనవసరం. వాళ్ళని తలుచుకోం కూడా తలుచుకోం మనం రోజులో ఒకసారైనా. దశావతారాల్లో ఒక్కొక్క అవతారము ఎంత అద్భుతమైన వర్ణన. మత్స్య, వరాహ, కూర్మ, జలచర, భూచర, ఉభయచర. అర్థం చేసుకోండి కాన్సెప్ట్. ఇంత మేధస్సు మనకుంది. ఆ సరే వారి గురించి మర్చిపోయాం. ఇక అసలైన గురువుల గురించి మనం మర్చిపోయాం. గురు పూర్ణిమ అంటే ఏంటండి? వ్యాస పూర్ణిమ. మనం ఏం చేస్తున్నామండి? ఎవరి గుడికి వెళ్తున్నాం? వెళ్ళొచ్చు, ఏ గుడికి నచ్చితే ఆ గుడికి వెళ్ళండి, తప్పేం లేదు. కానీ అసలైన నేను చెప్పా కదా, మన తల్లిదండ్రుల్ని మర్చిపోయి ఊరంతా సాయం చేస్తామంటే అవ్వదు. ముందు మన తల్లిదండ్రులు మనం కాపాడుకోవాలి. ఆ పార్వతీ పరమేశ్వరులు మనకి ప్రత్యక్ష స్వరూపాలు కాబట్టి వారిని మనం ముందు ఆరాధించాలా, అభిమానించాలా, గౌరవించాలా. మరీ ఆరాధన అక్కర్లేదులేండి, రెస్పెక్ట్ ఇస్తే చాలు, అది కూడా ఇవ్వం మనం. సో ఇక్కడ దశావతారాలు రాముడు కృష్ణుడు వీరి గురించి మనం పట్టుకోము. గురువులైనటువంటి వ్యాసుడు మనకి ఈరోజు అష్టాదశ పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు ఏది చూసుకున్నా దానికి మూలకర్త ఎవరు? వ్యాసుడే కదా. వ్యాసుడు ఒక్కరే మనకు అందించారా? సాక్షాత్తు విఘ్నేశ్వరుడి సాకారంతో కదా మనకు అందించారు.
ఈ విషయాలన్నీ ఎప్పుడైనా పట్టుకున్నామా? ఒక్క విఘ్నేశ్వరుడి స్వరూపాన్ని, అంటే ఆ యొక్క ఏనుగు తలకాయతో కూడుకున్నటువంటి ఆ స్వరూపాన్ని కనుక మనము నిత్యము ఆరాధిస్తే, దాన్ని చూస్తే ఎంతో ప్రసన్నత కలుగుతుంది. అందుకనే ఆ రూపాన్ని మనకు అందించారు. దానికి పోయి ఇప్పుడు లాఫింగ్ బుద్ధ, ప్రతి ఇంట్లో ఇలా లాఫింగ్ బుద్ధలు ఇలా ఇలా గాలి ఎలాడుతూ ఉంటాయి లాఫింగ్ బుద్ధలు. అది వికృతి, అది మనకు సంబంధం లేనిది. అది గిఫ్ట్లు ఇచ్చుకుంటే మంచిది కాదు, వినాయకుడిని గిఫ్ట్లు ఇచ్చుకుంటే మంచిది. పోయింది. వారధి మనకి ప్రేమకు చిహ్నం. వేలాది మంది చేతులు నరికిన తాజ్మహల్ ప్రేమకు చిహ్నం కాదు. ఇలా ప్రతి చోట కూడా సత్యం పైన అసత్యము ఏర్పాటు చేయబడింది. జ్ఞానం మీద అజ్ఞానము కప్పబడి ఉంది. దీన్నే భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా చెప్పాడు. వ్యాసుడిని మర్చిపోతున్నాం, వాల్మీకి రామాయణాన్ని ఇచ్చినటువంటి వాల్మీకిని మర్చిపోతున్నాం. ఇక్కడ వీరిరువురు కూడా కులాల గురించి మాట్లాడే వాళ్ళు కొంచెం అర్థం చేసుకోవాలి. వీరిరువురు ఎవరు? మీరు అంటుంటున్నటువంటి, మనం అంటున్న చాలామంది విమర్శించేటటువంటి ఆ బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి మహానుభావులు. వారు ఈరోజు ప్రాతస్మరణీయులు, గురుతుల్యులు, గురువులే సాక్షాత్తు. వారిని నిత్యము తలుచుకుంటాం మనం. అంటే I mean ఇప్పుడు మర్చిపోయామనుకోండి అందరం. శంకరులు సమీప కాలంలో మనకి అత్యంత గొప్ప సందేశాన్ని, మార్గనిర్దేశనాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు శంకరులు. శంకరుల గురించి ఏమైనా గుర్తుందా మనకి? ఆయన షణ్మత స్థాపన చేశారే, దాని గురించి ఏమైనా అవగాహన ఉందా? కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నడిచారే, దాని గురించి ఏమైనా అవగాహన ఉందా? ఎందుకు నడిచారు, ఏం చేశారు? అసలు శంకర భగవత్పాదుల గురించి ఎవరైనా చెప్తారా? ఈ ఫేక్ నా గురువులందరూ కూడా ఎవరన్నా చెప్తారా? ఎవరన్నా వీళ్ళ గురించి ఎవరు చెప్పరు. ఎందుకంటే ఓహో ఇదా సత్యం అని చెప్పి అసత్యం తెలిసిపోతుంది. ఒరిజినల్ ట్యాబ్లెట్ వేశాక డూప్లికేట్ ట్యాబ్లెట్స్ నువ్వు వాడవు, నీ వ్యాధి నయమైపోద్ది కదా. సో నీకు నయం కాని వ్యాధి బారిన పడేస్తేనే వాడి వ్యాపారం కొనసాగుతుంది. నకిలీ వైద్యుల్లాగానే నకిలీ గురువుల జోలికి వెళ్తే ఈ స కేవలం మనం తలుచుకుంటే చాలు అనుగ్రహం కలిగేటటువంటి వ్యాసుల వారు, వాల్మీకి, శంకరులు, వీరితో పాటుగా ఇంకా ఎంతోమంది ఉన్నారు పురాణ ప్రాశస్త్యం కలిగినటువంటి వాళ్ళు. భీష్ముడు, ధర్మరాజు, పితృదేవతలు, ఆదిత్యులు, వసువులు, రుద్రులు. పితృదేవతలను మనం ఎప్పుడైనా స్మరించుకుంటామో? వారి గురించి ఎవరైనా చెప్తా? వారి పేరు మీద వ్యాపారం చేస్తారు, పిండ ప్రదానాలు అని చెప్పి వాటి కర్మకాండాల పేరిట వ్యాపారాలు చేస్తారు. తుచ్చమే ప్రతి దాంట్లో. అలాగే మనకు ఉన్నటువంటి జ్ఞాన జ్ఞానానికి ఒక చిన్న ఎగ్జాంపుల్స్ వీళ్ళందరూ. ఆర్యభట్ట ఈరోజు సున్నా లేకపోతే లేదు ప్రపంచం, మనం వాడే ఏ టెక్నాలజీ లేదు. ఆర్యభట్ట, కణాదుడు, సుశ్రుతుడు, భాస్కరాచార్యుడు, వరాహమిహిరుడు, చరక, బ్రహ్మగుప్త, పతంజలి, ఇంకా బోల్డ్ మంది ఉన్నారు. వీరందరూ కూడా అందించినటువంటివి ఏంటి?
ఈ సోది గురువుల గురువుల్లాగా అలాగా కూర్చొని, సోది గురువుల్లాగా కూర్చొని సొల్లు కబుర్లు ఎప్పుడు చెప్పలా, పరిశోధన చేశారు, పరితపించారు. ఇలా జుట్టు పెరిగిపోయేది, ఇప్పుడు పెరుగు ఇప్పుడు పెంచుతున్న జుట్లన్నీ కూడా మేము ఋషులమని చెప్పుకోవడానికి, కానీ వాళ్ళు పెరుగు వాళ్ళు వేటిని పట్టించుకునే వాళ్ళు కాదు. శరీరం అలాగ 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 బడలిపోయేది. ఆ గడ్డాలు మీసాలు వాళ్ళు సోకు కోసం పెంచుకోరు, పెరిగిపోతూ ఉండేవి. వాటి పరిశోధనల్లో ఉండి వాళ్ళు అవన్నీ పట్టించుకోరు. అంత పరిశోధనలు చేసి అందించినటువంటి ఎన్నో శాస్త్రాలు, ఖగోళ శాస్త్రం, ఆయుర్వేద శాస్త్రం, యోగా, ఎన్ని కణ కణశాస్త్రం, కణాదులు కణాదుడి గురించి మీరు మీరు అధ్యయనం చేస్తే ఎన్నో అద్భుత విషయాలు తెలుస్తాయి. వీళ్ళందరూ వేల వేల సంవత్సరాల క్రితమే మనకు విషయాలు చెప్పిస్తే, వందల సంవత్సరాల క్రితం ఎవడో ఒక పాశ్చాత్యపు దేశపోడు చెప్పాడని చెప్పి మనం నమ్ముతాం. భూమి గుండ్రంగా ఉందని మనకి వరాహ అవతారంలోనే తెలిసిపోతే, అంటే లక్షల సంవత్సరాల క్రితం నుంచి మనం దాన్ని విశ్వసిస్తూ ఉంటే, భూగోళం అని అంటూ ఉంటే, ఎవడో నూట యాభై సంవత్సరాల క్రితం చెప్పాడు వాడే భూమి గుండ్రంగా ఉందని, పాశ్చాత్యుడు అది కూడా, అది నమ్ముతాం. అంతవరకు భారతీయులంట భూమి బల్లపరుపుగా ఉందని అనుకుంటున్నారట. భారతీయులు ఎవరు అనుకోలే అలాగా. సో ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రాథమిక అంటే ఇవాల్టి లైవ్లో మొదటి అంకం కింద నేను ఇది చెప్పాలనుకున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.